ద్వేషం అరికట్టుకోండి. బతికే బతుకు నూరు సంవత్సరాలు బతికేది కూడా చాలా కష్టము. ఏ అరవై డెబ్బై సంవత్సరాల్లో మానవుడు బతికేదే. అందులో ఎంతో చింత, ఎంతో దుఃఖంతో మానవుడు జీవితం సాగిస్తున్నాడు. ఈ పరిమితమైన జీవితంలో ద్వేషము, అసూయలతో జీవితం సాగిస్తే రాక్షసీ జీవనం అయిపోతుంది అది. అందువల్ల ఇంతవరకు ఎంతో జరిగిపోయింది. ఈ ద్వేషము, అసూయలను మీరు తగ్గించుకోండి, కంట్రోల్ చేసుకోండి. ఒక తండ్రి తన కుమారులకు ఆస్తి అంతా పంచుతాడు. నాయన, ఒక వజ్రపు ఉంగరం మిగిలింది, యోగ్యులైనటువంటి వాళ్లకు ఇస్తాను దీన్ని అని అంటారు. నాన్న నాకే నాకే అని ముగ్గురు కొడుకులు అడుగుతారు. లేదు నాయన, ఒక మంచి పని చేయండి, ఆ పనికి తూకం చేసి నేను ఈ వజ్రపు ఉంగరం ఇచ్చేస్తాను, చాలా విలువైనటువంటిది. ఒక సంవత్సరం టైం ఇస్తాడు. సంవత్సరం తర్వాత ముగ్గురు కొడుకులు వస్తారు. ఏమనాయన, ఏం పని చేస్తుంది? జ్యేష్ఠపుత్రుడు అంటాడు, నాయన, ఎవరో ఒకడు అనామకుడు నా దగ్గరకు వచ్చి, అయ్యా నేను దేశాంతరం పోతున్నాను, నా దగ్గర ఇంత ధనం ఉంది, నీ దగ్గర రక్షణకు పెట్టుకో, తర్వాత నేను వచ్చిన తర్వాత దీన్ని తీసుకుపోతాను అని అంటాడు. వాడు ఆరు నెలల తర్వాత మళ్ళా వచ్చినాడు. నాయన, నేను ఏమీ ఆశించుకోకుండా, ఏమీ తీసుకోకుండా వాడు ఏ రీతిగా ఇచ్చినాడో ఆ రీతిగా అనా పైసాలతో లెక్కేసి ఇచ్చేసినాను. నేను ఇది ఉత్తమమైన పనిగా భావిస్తాను, ఆ వజ్రపు టుంగరం నాకు ఇచ్చేసి అంటాడు. సరే, రెండవ కుమారుని పిలుస్తాడు. నీవేం చేసినావు? ఆయన అంటాడు, నాయన, ఒకరోజు నేను నది గట్టుకు పోతుంటే ఒకడు నదిలో పడి కొట్టుకుపోతున్నాడు. తక్షణం నదిలో దుంకి వాని ప్రాణాన్ని కాపాడినాను, సురక్షితంగా ఉన్నాడు వాడు. ప్రాణరక్షణ నేను చేసినాను, ఇది మంచి పని కాదా? ఆ ఉంగరం నాకు ఇచ్చేసి అంటాడు. సరే, ఆలోచన చేస్తాను. కనిష్ట కుమారుడు, నాయన నీవేం చేసినావు? నాయన, నాకు ఒక బద్ధ శత్రువు ఉండే, నన్ను చాలా హింసించేవాడు, చాలా దూషించేవాడు, నలుగురిలో చాలా అవమానాలు చేసినాడు, నన్ను నన్ను చంపాలని ప్రయత్నం చేసినాడు. ఆయన ఎన్నోసార్లు నన్ను చంపేకి ప్రయత్నం చేసినాడు. నేను ఒకరోజు అడవిలో పోతున్నాను. ఆ అడవిలో ఆయన్ను దొంగలు కొట్టి ఆయన వద్దనున్నటువంటి ధనాన్ని దోచుకుపోయినారు. ఆయన ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడు. నీళ్లు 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 అని అరుస్తున్నాడు ఆయన. ఆ సందర్భంలో ఆ దారిలో పోతున్నాను నేను. చూసినాను, చుట్టూ ఎవ్వడూ లేదు. ఒక పెద్ద రాయి తీసుకుని నా తల మీద వేస్తే వాడు చనిపోతుండాను.
అయితే ఎందుకో మానవత్వం నాలో పెళ్ళు ఉబికింది. సాటి మానవుడు బాధలు పడుతున్నాడు, కష్టం పడుతున్నాడు, వాడు శత్రువే కావచ్చు నాకు, అయితే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని చెప్పి వెంటనే నీళ్లు తెచ్చినాను, వానికి నీళ్లు తాపించినాను, వానికి సేవలు చేసినాను. తర్వాత వాడిని మోసుకొని ఇంటికి తీసుకువచ్చి ఆ డాక్టర్ని పిలుచుకువచ్చి వైద్యం చేయించినాను. ఒక పది రోజుల తర్వాత వాడు కోలుకున్న తర్వాత వానికి ఇంటికి పంపించినాను. ఇది నేను చేసినటువంటి పని. శహబాష్ అంటాడు తండ్రి. జ్యేష్ఠపుత్రుడు, నీ పనిలో అదేం గొప్పతనం లేదా, డబ్బు పెట్టినాడు అంత డబ్బు ఇచ్చేసినావు నువ్వు. రెండోవాడు, సాటి మనిషిని రక్షించవలసిన నీ ధర్మం కాబట్టి రక్షించినావు. చివరి కుమారుడు, శత్రువును నీవు ప్రేమించినావు, నీలో కోపము ద్వేషము తీసివేసినావు కాబట్టి నీకంటే గొప్ప పని చేసినటువంటి వాడు ఎవడూ లేడు, ఈ వజ్రపు టుంగరానికి నీవే అర్హుడు అని చెప్పి వాని చేతికి తొడిగిస్తాడు. మీ జీవితంలో కూడా ఇటువంటి సందర్భాలు వస్తే పెంచుకుంటూ పోవద్దండి. ఏదో సమయంలో ఏదో పరిస్థితిలో విషమ పరిస్థితుల్లో ఏమో అనింటారు, ఏమో ద్వేషము అయిపోయి ఉంటుంది, దాన్నే పట్టుకుని సాధిస్తూ పోతే జీవితం సార్థకం కాదు. Little deeds of kindness, little words of love help to make earth happy like heaven above.